చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం స్త్రీ శక్తి విజయోత్సవ సభ విజయవంతమైన స్త్రీ శక్తి సభ నడిచి వెళ్లి మొక్కులు చెల్లించుకున్న మహిళలు. తిరుపతి జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలో బోయకొండ గంగమ్మ పాదాల చెంత బుధవారం నాడు నిర్వహించినటువంటి స్త్రీ శక్తి విజయోత్సవ సభ విజయవంతంగా జరిగింది. నియోజకవర్గంలోని 6 మండలాల నుండి అధిక సంఖ్యలో వేలాదిగా మహిళలు తరలివచ్చి స్త్రీ శక్తి సభకు ర్యాలీగా గంగమ్మ పాదాల చెంతకు వచ్చి ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చల్లా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో స్త్రీ శక్తి విజయోత్సవ సభను ఏర్పాటు చేశారు. మహిళలను మహారాణులుగా చేయడమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమని పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రసంగిస్తూ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో అరాచకం జరిగిందని, దాన్ని గుర్తించిన మహిళలందరూ రాష్ట్ర భవిష్యత్తు కోసం, పిల్లల ఎదుగుదల కోసం నారా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా గెలిపించుకున్నారని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 సూపర్ హిట్ అయిందని, దీనిపై వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో అవాస్తపు ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. ఎవరికైనా తెలుసుకోవాలని ఉంటే బోయకొండలోనే చర్చిద్దాం, చర్చకు రండి అంటూ సవాల్ విసిరారు. ఇక్కడే మహిళలు ఉన్నారని, వారే తగిన సమాధానం చెబుతారని ఆయన అన్నారు. మహిళల కోసం అహర్నిశలు శ్రమించే చంద్రబాబు నాయుడు మరలా 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని మహిళా మనులందరూ శక్తి స్వరూపిణి బోయకొండ గంగమ్మను కోరుకోవాలని అన్నారు. ఈ క్రమంలోనే స్త్రీ శక్తి విజయోత్సవ సభ బోయకొండలో ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. రాష్ట్రమంతా ఎక్కడికైనా ఎంపిక చేయబడ్డ బస్సుల్లో ప్రయాణించే విధంగా ఉచిత బస్సు, సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం వంటి వాటిని గుర్తు చేస్తారు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్ళలా భావించే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని అందరం ఆశీర్వదించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. అనంతరం పుంగనూరు నియోజకవర్గంలోని 280 స్వయం సహాయక సంఘాలకు 42.50 కోట్లు బ్యాంకు రుణాలను మెగా చెక్కు రూపంలో మహిళలకు అందించారు. తొలుత ప్రాథమిక పాఠశాల నుండి సభాస్థలికి గొప్ప ర్యాలీగా వచ్చారు. సభ అయిన తర్వాత చల్లా రామచంద్రారెడ్డి మహిళలతో కలిసి బోయకొండ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం వారికి అమ్మవారి పవిత్ర తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు గువ్వల రమేష్ రెడ్డి, నాయకులు మాదిరాజు లక్ష్మణరాజు, మాదిరాజు ప్రదీప్ రాజు, మాదిరాజు రామకృష్ణంరాజు, శ్రీధర్ రాజు, గిరి, బోయకొండ సుబ్బు రెడ్డి, సోము, బోయకొండ శివన్న, పూల చంద్రమౌళి, నాగిరెడ్డిపల్లి కుమార్ రెడ్డి, తహసీల్దార్ పార్వతి, ఎంపీడీఓ లీలామాధవి, వెలుగు ఏపీఎం సుబ్రహ్మణ్యం, నియోజకవర్గంలోని 6 మండలాల నుండి వేలాదిగా స్వయం సహాయక సంఘాల మహిళలు పాల్గొన్నారు.
ఈ రోజు ఇన్ని వేల మంది ఈ బోయకొండమ్మ గుడి దగ్గరకు వచ్చి స్త్రీశక్తి పథకాన్ని, చంద్రబాబు నాయుడు చేపట్టిన పథకాన్ని, స్త్రీశక్తి పథకాన్ని బోయకొండమ్మ గుడి ఆశీర్వాదంతో, గంగమ్మ ఆశీర్వాదాలతో మీరు స్త్రీశక్తి ఇక్కడికి వచ్చి ఇంత విజయోత్సవ సభ విజయవంతం చేసినందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మొత్తం ఆలోచన చేశారు, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారనేది మీకు అందరికీ తెలుసు. తెలిసే మనం అందరం కూడా ఒక మంచి నాయకుడు కావాలా, మళ్ళీ చంద్రబాబు నాయుడు పరిపాలన ఉంటేనే ఈ రాష్ట్రంలో కానీ మహిళలకు కానీ మన పిల్లలకు కానీ పారిశ్రామికవేత్తలకు కానీ రైతులకు కానీ ప్రతి కులానికి ప్రతి మతానికి న్యాయం జరుగుతుందని చెప్పి మళ్ళా మనం మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంది మీరని చెప్పి తెలియజేస్తున్నా. అందులో భాగంగానే ఇచ్చిన మాట ప్రకారము గత సంవత్సరంలోనే మనకి ఎలక్షన్ లో ఇచ్చిన మహిళలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ రోజు అమలు చేయబడిందని అదే తెలియజేసేదానికి మిమ్మల్ని అందరినీ ఇక్కడ హాజరుపరచడం జరిగింది. సోదరి సోదరులారా, మీరందరూ కూడా బాగా ఆలోచన చేయాలా. ఎంతో మంది దుర్మార్గులు, ఎంతో మంది వైసీపీ నాయకులు కళ్ళబొల్లి మాటలు చెప్పారు మీకు అందరికీ. చంద్రబాబు నాయుడు వస్తాడు ఈ పథకాలన్నీ. ఈ రోజు ఆ నాయకులకి అందరికీ మీ ద్వారా సవాల్ చేస్తాడా, ఎక్కడున్నారో మీరు చూడండి, మీరు వచ్చి మహిళా చూడండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలు ఒక్క సంవత్సరంలోనే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసిన ఘనత ఈ దేశంలోనే చంద్రబాబు నాయుడు ఒక్కరికే దక్కుతుంది. మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. మీరు రండి, ఎక్కడున్నారో వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్పుకునేది కాదు, ప్రత్యక్షం వచ్చి ఇక్కడ వచ్చి పోయకుండా గంగమ్మ దగ్గర వచ్చి చర్చికి రండి. మహిళలు ఇక్కడనే ఉన్నారు. ఏ పథకం చంద్రబాబు నాయుడు చెప్పిన పథకం అమలు చేయలేదు, మీరు ఈ చర్చకి రావాలని చెప్పి మీ సభాముఖంగా మీ ద్వారా కోరుతా ఉన్నా. మీకు తప్పుడు సమాచారం చేస్తా ఉన్నారు. ఈ రోజు మనకు చెప్పిన పథకాలన్నీ తల్లికి వందనము చెప్పినాడు. మీ మాదిరి ఒక్క బిడ్డ ఉంటే 5 మంది బిడ్డలు, నలుగురు బిడ్డలు ఉంటే అమ్మ ఒక బిడ్డకు పడింది అని చెప్పి తల్లి సమాధానము చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆ రోజు మనకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మీకు తల్లికి వందనము ఇస్తానని చెప్పిన ఘనత చంద్రబాబు నాయుడు. ఈ రోజు వేసి చూపించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ప్రతి కార్యక్రమం కూడా ఈ రోజు నా 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేసిన ఘనత, ఒక్కసారిగా 1,000 రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడుకి అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. గత 5 సంవత్సరాల ముందు ఒక్క 1000 రూపాయలు పెన్షన్ పెంచేదానికి ఆ ప్రభుత్వానికి, ఆ ముఖ్యమంత్రికి, ఆ అబద్ధాల ముఖ్యమంత్రికి, ఆ నాయకులకు, ఆ మంత్రులకు 5 సంవత్సరాలు పట్టింది ఒక్క 1000 రూపాయలు పెంచేయడానికి. 200 200 200 పెంచుకుంటా 4000 చేసేదానికి 5 సంవత్సరాలు పట్టింది. మీరందరూ కూడా ఆలోచన చేయాలా? ఒక్కటేసారి 1000 రూపాయలు పెంచిన ఘనత మన చంద్రబాబు నాయుడికే, మన చంద్రన్నకే దక్కిందని చెప్పి తెలియజేస్తాను. కోరినట్లే ప్రతి కార్యక్రమం కూడా ఈరోజు ఆర్టీసీలో ఎక్కడ పోయినా రాష్ట్రంలో 4 సూపర్ 6 బస్సులు కానీ ఎక్కడ ఏ బస్సులో ఎక్కినా కూడా మీకందరికీ చిన్నప్పటి తెలుసు. ప్రతి సంవత్సరము పేపర్లో చూస్తా ఉన్నారు, టీవీలో చూస్తా ఉన్నారు. బస్ ఛార్జీలు ఆర్టీసీలో పెంచేశారు, బస్ ఛార్జీలు పెంచేశారు, ఇంకెట్లా మనం పోయేది అని. ఈ పొద్దు బస్ ఛార్జీలు ఎంతనా పెంచుకొని మీరు చంద్రన్న పేరు చెప్పుకునే దేశమంతా తిరిగే పరిస్థితి వచ్చిందంటే ఫ్రీగా, అదే చంద్రబాబు నాయుడు ఘనత అని చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేయాలా? మహిళలందరూ బాగా ఆలోచన చేయండి. మన ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలా? ఎందుకంటే మీరు బాగా ఆలోచన చేయండి. ఈ రోజు బోయ గంగమ్మ గుడి ఆశీర్వాదంలో ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీకు డ్వాక్రా సంఘాలు పెట్టి మిమ్మల్ని ఇంత దూరం తెప్పించి ప్రతి మగ మనిషి కూడా మీ మీద ఆధారపడే, కుటుంబం మీద ఆధారపడే పరిస్థితికి తెచ్చినారంటే అది చంద్రబాబు నాయుడుకే తగ్గింది చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేయాల. ప్రతి ఇంట్లో కూడా ప్రతి తల్లి కూడా పొయ్యి మంటేసుకుంటే కళ్ళల్లో నీళ్లు వస్తాయని చెప్పి ఆ రోజు దీపం పథకం పెట్టి ఈ రోజు దీపం పథకం ఈ దేశమంతా అమలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు సంవత్సరానికి 3 సిలిండర్లు మీకెవరికి భారం లేకుండా ఉచితంగా 3 సిలిండర్లు ఇంటికి ఇచ్చే ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఇదే విధంగా చెప్పుకుంటా పోతే ఎన్నో మహిళల కోసం ఈ రోజు ప్రతి నిత్యము 74, 75 సంవత్సరాల ముఖ్యమంత్రి గారు నిత్యము ప్రతి నెల కూడా మహిళలతో తిరుగుతూ ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క చేపట్టుకుంటూ ముందుకు తీసుకున్న ముఖ్యమంత్రిని మీరందరూ ఆశీర్వదించాలా. ఎందుకంటే ఇక్కడ పెట్టాము, మీరందరూ కూడా ఈ మీటింగ్ అయిపోతానే మీరందరూ గంగమ్మ తల్లి దగ్గర పోయి చంద్రబాబు నాయుడు గారు నూరేళ్ళు వర్ధిల్లాలి, ఈ రాష్ట్రానికి ఇంకొక 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి మీరందరూ కూడా ప్రార్థించాలని చెప్పి మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. ఎందుకంటే అటువంటి ముఖ్యమంత్రి మనకి ఇంకా 10 సంవత్సరాలు ఉన్నారంటే ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మహిళలు నెంబర్ 1 స్థానానికి వస్తారని చెప్పి నేను ఈ బోయకొండ గారి చేత తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీరందరూ భగవంతు సన్నిధిలో ఉన్నారు. మీరందరూ కూడా ఆశీర్వదించండి, కొండకెళ్ళండి, గంగమ్మ తల్లిని మొక్కండి, ప్రసాదం తీసుకోండి. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు ఉండాలా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్పి కోరుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎండ, ఇంత పెద్ద సముద్రం మాదిరి మహిళలు వచ్చినందుకు మీకు అందరికీ చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు. ఇప్పుడు
Like, share and subscribe. Thanks for watching Garuda News channel.